ఈ సాక్షి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్‌టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్‌టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఇదిగో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి ఏది వ్యవస్థ వాళ్ళు వాళ్ళు ప్రాపకం కోసం, వాళ్ళు రేపు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష?
Please please please
నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష. ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష. ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటెత్తి పోకడతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ ప్రస్తుత నేపథ్యంలో అధ్యక్ష, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష.
Please please please
వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పు చెప్పుకోమని అధ్యక్ష.
please please.